శరీరానికి అవసరమైన ఎన్నో రకాల పోషకాలలో విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఒకటి. శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే బోలెడు పోషకాలు అవసరం. ఏ ఒక్క పోషకం లోపించినా అది శరీరంలో ఎన్నో రకాల ఇబ్బందులకు కారణమవుతుంది. అవి మరిన్ని సమస్యలను సృష్టిస్తాయి. శరీరానికి అవసరమైన విటమిన్లలో విటమిన్ బి ట్వెల్వ్ చాలా ముఖ్యమైనది. ఇది శరీరానికి ఎందుకు అవసరం, విటమిన్ బి ట్వెల్వ్ను ఎలా భర్తీ చేసుకోవాలి, ఏ ఆహారాలు తీసుకోవడం వల్ల విటమిన్ బి ట్వెల్వ్ పొందగలుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా వాళ్ళకు మనం కొంత మేలు చేసిన వాళ్ళం అవుతామని మా నమ్మకం.
శరీరంలో ఎర్ర రక్త కణాలు ఏర్పడే ప్రక్రియను వేగవంతం చేయడంలో లేదా నియంత్రించడంలో సహాయపడుతుంది. ఎముకలు ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. జీవితంలో బోలు ఎముకల వ్యాధి, ఇతర ఎముకల వ్యాధికి సంబంధించిన సమస్యలను విటమిన్ బి తీసుకోవడం ద్వారా నియంత్రించవచ్చు. విటమిన్ బి ట్వెల్వ్ ఒక మంచి మూడ్ బూస్టర్ లాంటిది. ఇది సంతోషంగా ఉండడానికి సహాయపడుతుంది. బి ట్వెల్వ్ ప్రక్రియ తప్పకుండా తీసుకుంటూ ఉంటే డిప్రెషన్ సమస్యలను ఎదుర్కోవడానికి కూడా సహాయపడుతుంది. మెదడు పనితీరును చురుగ్గా ఉంచుతుంది. మెదడులోని న్యూరాన్లకు అవసరమైన పోషకం విటమిన్ బి ట్వెల్వ్. దీన్ని సరైన మోతాదులో తీసుకుంటే శరీరానికి శక్తి స్థాయిలను కూడా పెంచుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. చర్మము, గోర్లు, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. ఎలాంటి కారణం లేకుండా శరీరానికి అలసట అనిపించడం, చర్మం పాలిపోయినట్లు ఉండడం, తరచూ తలనొప్పి రావడం, ఏకాగ్రత విషయంలో నిలకడ లేకపోవడం, నోరు నాలుక బాగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా జంతువుల కాలేయం, మూత్రపిండాలలో విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది. చేపలు, ఈస్టులలో కూడా విటమిన్ బి ట్వెల్వ్ పుష్కలంగా ఉంటుంది. శాకాహారం తీసుకునే వారికి విటమిన్ బి ట్వెల్వ్ కోసం మంచి ఎంపికలు ఉన్నాయి. పాలు, పాలతో చేసిన తినుబండారాలు, తృణధాన్యాలు మొదలగు వాటితో విటమిన్ బి ట్వెల్వ్ లభిస్తుంది.
ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.